What did Paul say?
పౌలు ఏమని చెప్తున్నాడు?
I can do anything.
నేను సమస్తమును చేయగలను.
Philippians fourth chapter thirteenth verse.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక
I can do anything through Jesus.
నాలుగో అధ్యాయము పదమూడో వచనము, నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును చేయగలను.
I can do.
నేను చెయ్యగలను.
But you say, I cannot do.
నీవు చెప్తావు నేను చెయ్యలేను అని.
I don't have money.
నాకు ధనము లేదు.
You can't say, I have Jesus.
నువ్వు చెప్పలేవు నేను యేసును కలిగి లేను అని నువ్వు చెప్పవు.
The disciple of Jesus, Thomas, came to our India.
యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి తోమా ఈ యొక్క భారతదేశానికి వచ్చాడు.
He was killed by our country people.
అతను చంపబడ్డాడు. అతడు మన దేశ ప్రజల ద్వారా చంపబడ్డాడు.
But before that, he preached the word of God.
కానీ దానికి ముందు అతను దేవుని వాక్యాన్ని ప్రకటించాడు.
He preached the word of God
అతడు దేవుని వాక్యాన్ని ప్రకటించాడు.
and led some people to Christ.
కొంతమందిని దేవుని వైపునకు అతను త్రిప్పగలిగాడు.
That is why we have Christianity in our country.
అక్కడి తర్వాతనే మనము క్రైస్తవులను కొంతమందిని మన దేశంలో చూడగలిగాము.
We have to preach repentance.
మనము పశ్చాత్తాపంను ప్రకటించాలి, మారు మనసును ప్రకటించాలి.
Luke twenty-fourth chapter
లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఏడో వచనము, యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణయు ప్రకటింపబడుననియు రాయబడి ఉన్నది.
and forty-seventh verse. Yeah, you have to preach repentance and remission of sins.
అవును, నీవు మారు మనసును పాప క్షమాపణను ప్రకటించాలి.
So many people, they don't want remission of sins.
చాలామంది పాప క్షమాపణ కోరుకోరు.
They don't want to pray, Lord, did you forgive my sins?
వారు దేవా నా యొక్క పాపములు క్షమించబడ్డాయా అనే ప్రార్థన చేయరు.
They do, they don't want to wait whether their sins were remitted or not.
వారు తమ పాపాలు క్షమించబడ్డాయా లేవా అని కనిపెట్టుకోవడము ఉండదు.
What are you preaching? What are you preaching?
ఏంటి నువ్వు ప్రకటించేది?
You are preaching some lovely stories.
నీవు ఏవో ప్రేమ కథలు నువ్వు బోధిస్తూ ఉన్నావు.
<clears throat> No, their sins must be remitted.
కాదు, వారి పాపములు క్షమింపబడాలి.
Then they must repent.
వారు మారు మనసు పొందాలి, పశ్చాత్తాపపడాలి.
They, they must know whether their sins are remitted or not.
వారి పాపాలు క్షమించబడ్డాయో లేదో వారు తెలుసుకోవాలి.
All through the day, what are you doing?
దినమంతా కూడా నువ్వు ఏం చేస్తున్నావు?
You can preach even to four or five people in a day.
నీవు ఒక దినంలో కనీసము నలుగురికో ఐదుగురికో నువ్వు సువార్త చెప్పగలగాలి.
Two of our sisters went to beach again
నిన్నటి దినాన సహోదరిలో ఇద్దరు వారు సముద్ర తీరానికి వెళ్ళారు. మళ్ళీ
with our tracts.
మన ఈ యొక్క సువార్త కరపత్రికలు పట్టుకొని వారు వెళ్ళారు.
Some people didn't want to receive their tracts.
కొంతమంది ఆ కరపత్రికలు పంచుతున్నప్పుడు తీసుకోవాలని ఆశపడలేదు.
They wanted to return.
వారు అక్కడి నుంచి రావాలి అని అనుకున్నారు మన సహోదరులు.
But immediately God gave them that thought,
కానీ వెంటనే దేవుడు వారికి ఒక తలంపునిచ్చాడు, కొద్దిసేపు వేచి ఉండండి అని, కొద్దిసేపు ప్రార్థించండి అని, ఇంకా కొంతసేపు వేచి చూడండి అని.
let us wait. They prayed for some time, waited for some time. All of a sudden, a truck came.
అకస్మాత్తుగా అక్కడికి ఒక ట్రక్ వచ్చింది.
They wanted to see the beach.
వారు సముద్ర తీరానికి చూడ్డానికి వచ్చారు.
They came from a village.
వారు ఒక గ్రామం నుంచి వచ్చారంట.
So they, those people are very happy.
వారు ఎంతో సంతోషంగా ఉన్నారు.
They took some of our books.
వారు మన సహోదరులు అందులోంచి కొన్ని books
They gladly received the tracts.
తీసుకొని వారికి ఇచ్చినప్పుడు వారు ఎంతో సంతోషంగా ఆ కరపత్రాలు తీసుకున్నారు.
And this sister, this sister, they preached the word of God to those people.
ఆ ఒక మనలో సహోదరి వారికి దేవుని వాక్యాన్ని బోధించింది.
And there were some children also the, were there in that mob.
అందులో అందులో కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు.
All of a sudden, they preached as though they were preaching to a Sunday school children.
అకస్మాత్తుగా వారు ఒక సండే స్కూల్లో కూర్చొని చెప్తున్నామా అన్నంతగా వారు వారికి బోధ చేయగలిగారు.
They preached to the big people
వారు పెద్దవారికి చెప్పారు,
and preached to the Sunday school people also.
ఆ యొక్క చిన్న పిల్లలకు, సండే స్కూల్ పిల్లలకు కూడా చెప్పారు.
How God led them.
దేవుడు ఏ రీతిగా వారిని నడిపించాడు.
We are waging war against the evil powers.
దేవుడు చెప్తున్నాడు, మనము ఆ యొక్క దురాత్మలతో పోరాడుతున్నాము అని.
Yeah, what are you doing?
నీవేం చేస్తున్నావు?
Are you waging war against the evil spirit?
నీవు దురాత్మలకు వ్యతిరేకంగా నీ పోరాటం జరిగిస్తున్నావా?
Devil is doing so many things.
సాతాను ఎన్నో చేస్తా ఉన్నాడు.
He is deceiving many youngsters.
వాడు ఎంతోమంది యవనస్తులను మోసగిస్తున్నాడు.
They are sitting with the cell phone,
వారు యవనస్తులు ఎంతోమంది సెల్ ఫోన్తో కూర్చుంటారు, తమను తాము తమ శరీరాలను పాడు చేసుకుంటారు.
spoiling their bodies, wasting all the time, all the night.
ఆ యొక్క రాత్రంతటినీ కూడా వ్యర్థపరుచుకుంటారు.
But as a Christian, what are you doing?
ఒక క్రైస్తవుడిగా నువ్వేం చేస్తున్నావు?
You are still entangling yourself in some your work and some business.
నీవు మాత్రము ఇంకా కూడా నిన్ను నీవు ఏదో ఒక వ్యాపారంలోనో దేంట్లోనో చిక్కుపరుచుకుంటున్నావు.
You don't want to do the will of God.
నీవు దేవుని చిత్తం చేయాలనుకోవడం లేదు.
You don't have wisdom at all.
నీకు ఎలాంటి జ్ఞానము లేదు.
You don't have knowledge of the will of God.
నీకు దేవుని గూర్చిన తెలివి జ్ఞానము లేదు.
You don't have love of God.
నీలో దేవుని ప్రేమ లేదు.
Apostles, when they were touched by the Holy Spirit,
అపోస్తలులు పరిశుద్ధాత్ముని ద్వారా తాకబడి ఉన్నప్పుడు
people persecuted them.
ప్రజలు వారిని హింసించారు.
They put them in prison.
వారిని చెరసాల్లో వేయడము.
Many of the disciples, apostles were beaten up.
చాలామంది అపోస్తలులు కొట్టబడి ఉన్నారు.
Some of them are stoned to death.
మరికొంతమంది రాళ్లతో చంపబడ్డారు.
But they felt very happy.
కానీ వారు ఎంతో సంతోషంగానే ఉన్నారు.
They felt the real happiness they only then.
వారు నిజమైన సంతోషాన్ని అలాంటి సమయాల్లోనే అనుభవించారు.
You don't want to be stoned.
నీవు మాత్రము రాళ్లతో కొట్టబడాలి అనుకోవు.
Suppose you are, you are giving the tracts on the, in the beach.
ఒకవేళ మీరే గనక ఆ యొక్క కరపత్రాలు ఇస్తున్నారు,
Some people they come, you think like that, if you might.
ఒకవేళ మీరే ఆ యొక్క సముద్ర పొడ్డున మీరే కరపత్రాలు పంచుతూ ఉన్నారనుకోండి,
Some mob comes to you.
ఒక సమూహం అనేది నీ దగ్గరకు వస్తుంది.
They will say, give away those tracts.
వారు అంటారు, ఆ యొక్క కరపత్రికలు ఇచ్చేయండి.
Yeah, they burn before you.
నీ ముందే వాటిని కాల్ చేస్తారు. వాటిని తీసుకొని మీ బైబిల్స్ ఇవ్వండి,
Give away your Bibles. They will burn away your Bibles.
అలా తీసుకొని వాటిని కూడా కాల్ చేస్తారు.
They will come upon you to beat you.
వారు మిమ్మల్ని కొట్టడానికి మీ పైకి కూడా రావచ్చు.
Are you ready?
మీరు దానికి సిద్ధంగా ఉన్నారా?
If you are ready, if you are happy,
మీరు సిద్ధంగా ఉంటే, మీరు దాన్ని బట్టి సంతోషిస్తే,
it's the disciple and apostle.
అదే శిష్యరికము, అదే అపోస్తలత్వము.
You don't want to commit your life and become a disciple of Christ.
నిన్ను నీవు నీ యొక్క జీవితాన్ని ఆ యొక్క అప్పగించుకొని శిష్యుడిగా కావాలి అని అనుకోవు.
This